హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ స్ట్రాంగ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలని నేనైతే యూనివర్స్కి రోజు నా మెడిటేషన్లో ప్రేయర్ రూపంలో అయితే అందించడం జరుగుతుందండి. సో అందరూ కూడా హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. మీకు ఏదైతే కావాలో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా రైట్ టైంలో మీకైతే చక్కటి మెసేజెస్ని పంపించడం, మీరు అనుకున్న విషెస్ అన్నీ ఫుల్ఫిల్ చేయడం అయితే జరుగుతుందండి. సో బిలీవ్ చేయండి, స్ట్రాంగ్గా ఉండండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. సో మీరు వాట్సాప్లో అప్రోచ్ అయితే నేను డీటెయిల్స్ అయితే పంపిస్తాను. పర్సనల్ రీడింగ్స్ అన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ ఏనండి, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. సేమ్ డే మీకు రీడింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇదైతే టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. మీకు కనుక రెజినేట్ అవుతుందా లేదా అనేది మీరు చూసుకోండి. రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. ఇన్ కేస్ రెజినేట్ అవ్వట్లేదు అంటే ఆ రీడింగ్ మీకోసం కాదు అనేది అర్థం చేసుకోండి. ఏ పాయింట్స్ అయితే రెజినేట్ అవుతున్నాయో వాటిని మాత్రం తీసుకోండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వారందరికీ కూడా thank you, thank you so much అండి. రీడింగ్ అవసరం అవుతుంది అనుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో చూద్దాం ప్రజెంట్ మీ సిచ్యువేషన్స్ అండ్ మీ పార్ట్నర్ సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయి. అసలు మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీ పార్ట్నర్ మీ నుంచి ఎలాంటి లవ్ అండ్ ఎఫెక్షన్ కోరుకుంటున్నారు, మీరు ఎలాంటి లవ్ అండ్ ఎఫెక్షన్ కోరుకుంటున్నారు అనేది చూద్దామండి. అసలు యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ రూపంలో ఏం అందిస్తుంది, అసలు ఏం చెప్పబోతుంది అనేది అయితే చూద్దాం. యూనివర్స్ ఒక రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. సో వాళ్ళ మనసులో ఏదైతే లవ్ ఎఫెక్షన్ ఉందో మీ పార్ట్నర్ మీకు అది తొందరలోనే చెప్పాలి. మీ ముందుకొచ్చి, అంటే ఎవరైతే ఇప్పటి వరకు రిలేషన్షిప్ లోకి ఎంటర్ అవ్వరో, మీ పార్ట్నర్ ఒక కొలీగ్ అయినా అయి ఉండొచ్చు, ఇక్కడ ఎవరైనా అయి ఉండొచ్చు అండి, లేదా మీ చిన్ననాటి ఫ్రెండ్స్ అయినా అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళు మీకు తొందరలోనే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో, వాళ్ళ లవ్, వాళ్ళ ఎఫెక్షన్ ఏదైతే ఉందో దాన్ని ఎమోషనల్ కనెక్షన్స్ రూపంలో మీకు అయితే అందించాలి అనుకుంటున్నారు. వాళ్ళ మనసులో మాటల్ని మీతో చెప్పాలని తొందరపడుతున్నారట. మీకేదో అదంతా కూడా ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేద్దాము అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా మీతో ఎలా ఉండాలనుకుంటున్నారంటే ఆ లైఫ్ అంతా మీతో ఒక డ్రీమ్, అంటే ఒక కలలలో మనకి ఒక మంచి డ్రీమ్ వస్తే ఎట్లా ఉంటుందంటే ఒక హ్యాపీ మూమెంట్స్ ఉండడం, మనం ఆ కళని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటాం అట్లా అన్నమాట. అలాగా ఒక ఫ్రెండ్లీ మేనర్లో ఇద్దరు కలిసి చక్కగా హ్యాపీగా ఉన్న డేస్ లాగా క్రియేట్ అవ్వడం ఇట్లాంటివి అన్నమాట. వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, వాళ్ళు ఊహల్లో ఉన్నారు.
వాళ్ళు తొందరలోనే మీ దగ్గరికి వచ్చి వాళ్ళ మనసులో ఎఫెక్షన్ ఏదైతే ఉందో, వాళ్ళు ఏదైతే ఫీల్ అవుతున్నారో, వాళ్ళు రియల్గా వాళ్ళు ఏదైతే ఎమోషనల్ బాండింగ్ కావాలి అనుకుంటున్నారో దాన్ని మీకు తెలియచేయాలి, మీ ముందుకొచ్చి వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని వెయిట్ చేస్తున్నారట. అండ్ లైఫ్ లాంగ్ మీతో ఉండాలి. అసలు ఒక ఎలా ఉండాలంటే ఒక ఫ్రెండ్లీ లవ్ కావాలి, ఒక ఎఫెక్షన్తో కూడిన లవ్ కావాలి. మిమ్మల్ని ఎలా అయితే హ్యాపీగా ఉంచాలి అని అనుకుంటున్నారో అట్లాంటి లవ్ కావాలి. ఇద్దరు మాట ఒకటవ్వాలి, ఒక డ్రీమ్ లవ్ కావాలి అని అయితే బాగా స్ట్రాంగ్గా ఉన్నారట. దానికోసం వాళ్ళు చాలా చాలా ట్రై చేస్తున్నారు. ఇంకా ఒక స్టెప్ ముందుకు కూడా వేశారు. ఎలా ఉందంటే ఫ్యామిలీ లవ్ ఎలా ఏదైతే లవ్ ఉంది అని అనుకుంటున్నారో ఆ లవ్ ఒక బాండింగ్లోకి వెళ్ళాలి. అది ఎలా ఉండాలి అంటే ఒక రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. మీకేం కావాలో అవన్నీ వాళ్ళే దగ్గరుండి చూసుకోవాలి. ఒక సెల్ఫిష్ లవ్ ఉంటుంది, ఒక రెస్పాన్సిబిలిటీస్తో కూడిన లవ్గా కూడా ఉంటుంది. అంటే సో ఎలాంటి ఇంకా స్టెప్ ముందుకేసి మీతో ఫ్యామిలీ లైఫ్ కావాలి, మీతోనే ఉండాలి, మీతో ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవాలి, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలి, ఏదైతే చిల్డ్రన్ని ప్లాన్ చేసుకోవాలి, ఇంకా ఇట్లాంటివన్నీ అన్నమాట. అంటే ఒక ఫుల్ ఎమోషనల్ కనెక్షన్స్ బాండింగ్ ఎవరితోనైతే మీ సోల్మేట్కి మీతో ఉండాలి అని కోరుకుంటున్నారు. మీ మధ్యలోకి ఇంకెవ్వరూ రాకూడదు. మీరేదైతే ఉన్నారో యాజ్ it ఈస్గా అట్లనే మీ ఎఫెక్షన్ని, మీ ఇంటెన్షన్ని అంతటినీ కూడా క్యాచ్ చేయాలి అని వాళ్ళు అనుకుంటున్నారంట. అంటే మా మధ్య ఎవ్వరూ రాకూడదు, నా ప్లేస్ ఎవ్వరికి ఇవ్వకూడదు, నా ప్లేస్ నాదే, నా ఎమోషనల్ బాండింగ్లో నేను ఫ్యూచర్లో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని ఫ్యూచర్ గురించి కూడా వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. ఇట్లా ఉండాలి అని ఒక డ్రీమ్ ఉంది, అదే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారట. కానీ సిచ్యువేషన్స్ అన్నిటిని కూడా హ్యాండిల్ చేయాలి అన్నప్పుడు మాత్రం కొంచెం క్రిటికల్గా ఉంటుందంట. అంటే మీతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారని మనం అనుకున్నాం, వాళ్ళ మైండ్లో అది ఉంది, కానీ చెప్పడానికి తగిన వే అయితే వాళ్ళకి కనిపించట్లేదు. ఆ దారి కోసం వెతుకుతున్నారట. ఇంకా మీ ఫ్యూచర్ గురించి ఇద్దరు కలిసి ఉండాలి, ఇద్దరు ఇట్లా ఉండాలి, లేదా మ్యారేజ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మ్యారేజ్ అవ్వలేని వాళ్ళు మ్యారేజ్ ప్రపోజ్ చెయ్యాలి అనుకోవడం, ఫ్యూచర్ ఇట్లా ఉండాలి. ఇంకా ఒకవేళ మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయిన తర్వాత కూడా కొంతమందికి గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో కూడా మీ ఇంటెన్షన్ని వాళ్ళు క్యాచ్ చేయాలని చూడటం, దానికోసం ఎలా ముందుకు వెళ్ళాలి, అసలు నన్ను నేను ఎలా ప్రూవ్ చేసుకోవాలి, నేను నీకు తగిన పర్సన్ని, నీతోనే నేను నా లైఫ్ ఉండాలని నేను కోరుకుంటున్నాను, నువ్వు లేకుండా నాకు ఏమీ కనిపించట్లేదు, ఏమీ తోచట్లేదు అన్నట్లు కూడా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుందంట, అనిపిస్తుందంట. ప్రజెంట్ వాళ్ళకి అట్లాంటి ఫీలింగ్స్ కూడా ఉన్నాయి అనేది వాళ్ళ మనసులో ఉన్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. కానీ వాళ్ళ లైఫ్‌లో ఇంకా ఎలా ఉన్నారంటే, మీరు కాకుండా ఇంకా వేరే పర్సన్స్ కూడా వాళ్ళని ఇష్టపడే వ్యక్తులు ఉన్నారట. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలా ఉందంటే ఒక్కరే కాదు, ఇద్దరు ముగ్గురు కూడా వాళ్ళని, అంటే వాళ్ళ క్యారెక్టర్ నచ్చి కానీ, వాళ్ళ బిహేవియర్ నచ్చి కానీ 2, 3 మెంబర్స్ వరకు వాళ్ళని ఇష్టపడే వాళ్ళున్నారు. కానీ వాళ్ళ మాత్రం వాళ్ళ ఇంటెన్షన్ మీ మీదే ఉంది. కానీ ఇట్లాంటి సిట్యుయేషన్స్‌లో ఎలా ఉందంటే మనసు ఒక దగ్గర ఉంటుంది. వాళ్ళ సిట్యుయేషన్స్ బట్టి వాళ్ళందరితోనూ మాట్లాడాల్సొస్తుందట. అది కూడా వాళ్ళు అనుకుంటున్నారు. నా సిట్యుయేషన్స్‌ని బట్టి నేను అందరితోనూ మాట్లాడాల్సి వస్తుంది. నేను కానీ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారేమో, నా నా పార్ట్నర్ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారేమో, ఇక్కడ కంటే నాకు కంఫర్ట్ మీ దగ్గరే ఉంది అన్నట్లు వాళ్ళు ఫీల్ అవుతున్నారంట. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్‌లో కానీ, లేదా కొలీగ్స్‌లో కానీ వాళ్ళని ఇష్టపడే పర్సన్స్ ఉన్నారు. వాళ్ళని ఇంట్రెస్ట్ చూపించే పర్సన్స్ ఉన్నారు. అట్లాంటి సిట్యుయేషన్స్‌లో వాళ్ళకి ఎలా ఉంటుందంటే, మీ మీ మీదే వాళ్ళ ఆలోచన ఉంది. సో, కంఫర్ట్ ఎక్కడ దొరుకుతుంది అంటే మీ దగ్గరే దొరుకుతుంది అన్నట్లు వాళ్ళకుంది. అట్లాంటి అప్పుడు మీరు మీరు దూరమైపోతారేమో, మిమ్మల్ని వదులుకోవాల్సొస్తుందేమో, మీరు తప్పుగా వాళ్ళని అర్థం చేసుకుంటున్నారేమో అన్నట్లు ఉంటుందంట. అంటే సమ్ సిట్యుయేషన్స్‌లో కొంతమంది విషయంలో ఎట్లా ఉంటుందంటేనంటే, ఆల్రెడీ వాళ్ళిద్దరికీ రిలేషన్‌షిప్‌లో ఉంటారు. ఉన్నప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ కానీ వాళ్ళని ఇంకా వాళ్ళు కూడా ఇష్టపడుతున్నారు అని తెలిసినప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళ మధ్య ఏదైనా గొడవలు రావటం కానీ, లేకపోతే చిన్న చిన్న మనస్పర్ధలు రావడం కానీ, ఇట్లాంటివైతే జరుగుతున్నాయి అని ఇక్కడ తెలుస్తుంది. సో, అట్లాంటి సిట్యుయేషన్స్‌లో వేరే వాళ్ళ ఇంటెన్షన్ కూడా ఎక్కువుంది అని అనుకున్నప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలి? మీకు వాళ్ళ లవ్‌ని ఎలా, ఇక్కడ అదే వచ్చింది చూడండి. మీకు వాళ్ళని వాళ్ళు ఎలా ప్రూవ్ చేసుకోవాలి? అసలా నేను నా ప్రేమను ఎప్పుడూ నీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. దాన్ని నేను చేయలేకపోతున్నాను. అసలు నేను ఏ దారిలో నీ దగ్గరికి రావాలి? ఎట్లా నన్ను నేను నీకు తెలియచెయ్యాలి అని వాళ్ళ మనసులో అనుకుంటున్నారంట. ఏదో ఒక రకంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి. మీకు వాళ్ళ మనసులోని మాటలు చెప్పాలి. ఇన్ కేస్ ఒక చాట్ చేయాలనో, లేకపోతే ఒక మెసేజ్ చేయాలనో, ఒక ఫోన్ కాల్ చేయాలనో, ఇట్లా ఏది చెయ్యాలి అని అయితే వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. నిజాయితీగా మేమున్నాము. మా లవ్‌ని, మా ఎఫెక్షన్‌ని అట్లా చూపించాలి అనే ఆలోచనలు కూడా వాళ్ళలో ఉన్నాయట. ఒక్కొక్కసారి ఎలా అనిపిస్తుందంటే, సింగిల్ అయిపోతామేమో, సింగిల్‌గా ఉన్నామేమో, మా లైఫ్‌లోకి ఈ పర్సన్ మమ్మల్ని వదిలేస్తారేమో, ఈ పర్సన్ మాతోని ఎట్లా ఉంటారు? ఇన్ కేస్ వాళ్ళ లైఫ్‌లో వేరే పర్సన్ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ, కొన్ని కొన్ని సందర్భాల్లో థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది. థర్డ్ పార్టీ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, థర్డ్ పార్టీ మీద కంటే మీ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ వాళ్ళని వదులుకోలేరు. వాళ్ళది మ్యారేజ్ రిలేషన్ అయి ఉండొచ్చు. మీది ఒకవేళ మ్యారేజ్ కాకుండా ఏదైనా మీ మీద ఇంట్రెస్ట్ చూపించడం, మీరు వాళ్ళు చూపించడం, ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళు ఏమనిపిస్తుందంటే నేను నా ఆలోచన ఎందుకు వీళ్ళ చుట్టే తిరుగుతుంది అని ఆలోచించుకుంటున్నారంట. అసలు ఎందుకు వీళ్ళని మర్చిపోలేకపోతున్నాను, అసలు ఎక్కడ నేను వీళ్ళకి కనెక్ట్ అయ్యాను, ఎందుకు ఇంత ఎఫెక్షన్, ఎమోషనల్ కనెక్షన్ నాకు వాళ్ళతో ఉంటుంది అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ పార్ట్నర్ ఉన్నారు, ఉన్నా కూడా సోల్మేట్ లాగా మీరు అనిపిస్తున్నారట. అది దానికోసం వాళ్ళని వాళ్ళు క్వశ్చన్ చేసుకుంటున్నారట, ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి, అసలు మా మధ్య ఏం రిలేషన్షిప్ ఉంది, అసలు నేను అనుకుంటున్న రిలేషన్షిప్ ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత ఎమోషనల్ బాండింగ్ నేను ఈ పర్సన్తో పెంచుకుంటున్నాను, నాకు నాకే తెలియట్లేదు. అసలు ఒక్కొక్కసారి వాళ్ళు కనిపించకపోయినా, అంటే మీరు కనిపించకపోయినా ఒంటరిగా ఫీల్ అవుతున్నారంట. మిమ్మల్ని అప్పుడప్పుడు చూడాలనుకుంటున్నారంట, మీతో ఏదో మాట్లాడాలనుకుంటున్నారంట, కానీ మాట్లాడలేకపోతున్నారు, చెప్పలేకపోతున్నారు, వాళ్ళలో వాళ్ళే ఉంటున్నారు. ఎంత ట్రై చేస్తున్నా నేను ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్నాను అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. ఎంత ట్రై చేస్తున్నా నేను ఆ థాట్స్ నుంచి కానీ, అంటే మీ థాట్స్ నుంచి కానీ, మీ ఏదైతే మీ ఒక ప్రెజెన్స్ నుంచి కానీ వాళ్ళు బయటపడలేకపోతున్నారు. అంటే ఎప్పుడు కూడా ఒంటరిగా ఉన్నప్పుడు ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారంట, మీ మీదే ధ్యాస పెడుతున్నారంట. ఎక్కడ ఉన్నా కూడా కాన్సన్ట్రేషన్ మొత్తం మీ మీదకి తిరిగిపోతుందంట. అట్లా ఎందుకు జరుగుతుంది, అసలు నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను, నేను ఒక రాయల్ పర్సనాలిటీని, అంటే పర్సన్కి నేము ఫేము అన్నీ ఉన్నాయి, కానీ ఆ దృష్టి ఏంటంటే మీ మీదకే ఉంటుంది. ఇదిగోండి మళ్ళీ చూసారా, ఒక ఎలా అంటే బ్యాలెన్స్ చెయ్యాలని చూస్తున్నారు. అంటే వాళ్ళ లైఫ్లో ఎవరికైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉందంటే, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అంటే థర్డ్ పార్టీ మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిపోవడం ఇట్లాంటివి కాదండి. మ్యారేజ్ కాకుండా వేరే రిలేషన్స్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే మీ పార్ట్నరు మిమ్మల్ని వాళ్ళని కూడా బ్యాలెన్స్ చెయ్యాలి అని చూస్తున్నారు. ఇంకొన్ని సందర్భాల్లో రిలేషన్షిప్ని మీ రిలేషన్షిప్ని వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేదంట. వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు, ఏదైతే జరుగుతుంది, ఎందుకు ఇదంతా జరుగుతుంది, అసలు నాకు నాకే తెలియట్లేదు అన్నట్లు ఇక్కడ వాళ్ళ ఆలోచన ఉంది. నేను ఎటు చూసినా నాకు అన్నీ ఉన్నాయి, నేను ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్, నేను ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ, బట్ ఎందుకు ఈ విషయంలో మాత్రం నేను ఎమోషనల్ కనెక్ట్ అయిపోతున్నాను. ఇక్కడ ప్రతిదాన్ని వర్క్ రిలేటెడ్గా కానీ వర్క్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారు, లేదా వాళ్ళ పార్ట్నర్ని మిమ్మల్ని మీరు సోల్మేట్ మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారు. అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి అంతేకాని మిమ్మల్ని మాత్రం వదులుకోలేను, అసలు నా మనసులో ఎక్కడో ఒక ప్లేస్ ఎందుకు ఇచ్చానో కూడా నాకు తెలియట్లేదు అన్నట్టుందంట.
సో, సమ్‌టైమ్స్ ఎలా ఉందంటే వాళ్ళు ఎటూ తేల్చుకోలేని డెసిషన్స్‌లో ఎటూ తేల్చుకోలేని విషయంగా తలకిందులుగా వేలాడిపోయి ఉన్నారంట. అంటే డెసిషన్ ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా! పర్సన్ చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు. అసలు నేనెందుకు ఈ పర్సన్ అంతలా ఇష్టపడుతున్నాను? రీజన్ తెలియట్లేదు. ఎమోషనల్‌గా కనెక్ట్ అయిపోయాను. అసలు ఎమోషనల్ బాండింగ్‌లో నుంచి నేను బయటకు రాలేకపోతున్నాను. ఈ పర్సన్ లేకుండా నేను ఉండలేను అన్నట్లు ఉందంట. ఎటూ తేల్చుకోలేను. అసలు బయటికి రావాలంటే ఏం చేయాలో కూడా నాకు తెలీదు. అయినా కూడా ఏదైనా ఆసరా ఉన్నా కూడా నేను బయటికి రాలేను. నేను అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడున్న పొజిషన్‌లో నేను వాళ్ళ మనసులోనే నా మనసు ఉండిపోయింది. వాళ్ళతోనే నేను నా ఆలోచనలన్నీ ఉండిపోయి నేను ఎటూ కదలలేక ఒక దానికి వేలాడుతూ ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్‌లో నేను ఉండిపోయాను. అంటే హ్యాంగ్ అయిపోయి అక్కడే ఆ లవ్ కానీ, ఆ ఎమోషనల్ బాండింగ్ కానీ నేను అక్కడే ఉండిపోయాను తప్ప నేను బయట పడలేకపోతున్నాను అని అయితే అనుకుంటున్నారంట. ఇంకా ఎలా ఉందంటే వాళ్ళ ఆలోచనలు మిమ్మల్ని దూరం తీసుకెళ్ళిపోతున్నాయంట. అంటే ఈరోజు ఇక్కడ తిన్నామా, తాగామా అన్నట్లు కాకుండా లాంగ్ లాంగ్ ఇయర్స్ వరకు తీసుకెళ్తున్నాయి వాళ్ళ ఆలోచనలు. వాళ్ళతోనే లైఫ్ అంతా ఉన్నట్లు, వాళ్ళతోనే మీకు పిల్లలు, వాళ్ళతోనే మీ జర్నీ, లేకపోతే ఏజ్ టైంలో మేము ఇలా ఉంటాము, మేము ఎలా ఉంటాము, లేకపోతే నా సక్సెస్ వాళ్ళు ఇలా ఎంజాయ్ చేస్తారా లేదా, ప్రతి నిమిషం, ప్రతి సెకను మీకోసమే ఆలోచిస్తున్నారట. అలా ఇక్కడ ఈరోజు ఇలాగే ఉన్నాము, ఈరోజు ఇలా చెప్పుకుంటే బావుంటుంది, ఈరోజు మేము ఇలా కలిస్తే బావుంటుంది అన్నదానికంటే లాంగ్ గ్యాప్‌లో లాంగ్ రిలేషన్‌షిప్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. మాది ఇలా కన్వర్ట్ అవుతుంది, ఇట్లా చేస్తే ఎలా ఉంటుంది, అలా ఎలా ఉంటుంది, నేను నా పార్ట్నర్‌తో, నా సోల్‌మేట్‌తో నేను 10 ఇయర్స్ తర్వాత ఇలా ఉంటానా? లేకపోతే 15 ఇయర్స్ తర్వాత ఇలా ఉంటానా? లేకపోతే మా బాండింగ్ ఇలా ఉంటుందా? మేము ఇలా మాట్లాడుకుంటామా? అన్నట్లు దూరం ఆలోచిస్తున్నారట. అంటే దూరాన్ని కూడా క్యాప్చర్ చేస్తున్నారు వాళ్ళు. దేన్నైనా కూడా. ఇంకా ఎలా ఉన్నారంటే, ఏది జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఎంత క్రిటికల్ సిట్యుయేషన్స్ వచ్చినా, అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్‌లో ఇబ్బందయినా, ఇంకేదైనా అయినా నాకేమీ కనిపించట్లేదు. ఓన్లీ ఈ పర్సన్ మాత్రమే, నా సోల్‌మేట్ ఎవరైతే ఉన్నారో, నా ఎమోషనల్ బాండింగ్ ఎవరితోనైతే కనెక్ట్ అయిందో వాళ్ళకేసే నా మనసంతా లాగుతుంది. నేను ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తుంది. అసలు వాళ్ళు నా లైఫ్‌లోకి ఎందుకొచ్చారు? వాళ్ళ ప్లేస్ నేను ఎవరికీ ఇవ్వలేకపోతున్నాను. ఇన్ కేస్ నేను నా మనసులో ఏదైతే చెప్పాలి ఫస్ట్ ఫస్ట్ అనుకున్నారు కదా! మనసులో మాటలు అవి చెప్పాలన్నా కూడా నాకు మాటలు రావట్లేదు. ఒక్కొక్కసారి ఎందుకు చెప్పలేకపోతున్నాను వీళ్ళతో ఇది అని కూడా ఆలోచిస్తున్నాను. ఈ బాధని, ఈ పెయిన్‌ని నేనెలా భరించాలి అన్నట్లు వాళ్ళని వాళ్ళే క్వెషన్ చేసుకుంటున్నారట. అట్లాంటి సిట్యుయేషన్స్‌లో ఎలా అంటే చూసారు, ఎలా ఉందంటే ఏదైనా న్యూగా బిగిన్ అయితే బాగున్ను. నేను వాళ్ళ దగ్గరికెళ్ళి వాళ్ళని ఇంకా హ్యాపీగా ఉంచగలను. నీ లైఫ్ అంతా నేనే ఉంటాను. నువ్వు నాతో ఉండాలి. నేను ఇద్దరం కూడా ఎమోషనల్ బాండింగ్‌లో ఎంతో హ్యాపీగా ఉంటాము అని ఇలాంటివన్నీ నేను చెప్పాలి. ఇట్లాంటి సిట్యుయేషన్స్ అన్నిటిని కూడా నేను ముందుకు తీసుకువెళ్ళాలి అన్నట్లు వాళ్ళ డ్రీమ్ ఆల్రెడీ చెప్పాం. చాలా డ్రీమ్స్ ఉన్నాయి.
మీతో ఉన్నట్లు, మీతో హ్యాపీగా ఉన్నట్లు, మీతో ఏదో జరగాలి అన్నట్లు, ఫ్యూచర్ ముందుకెళ్ళాలి అన్నట్లు, ఇలా ఇంతకంటే హ్యాపీగా పార్టీస్‌కి వెళ్తున్నాం, పబ్ లేకపోతే ఒక సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం, ఇట్లాంటివన్నీ కూడా ఊహిస్తున్నారు. ఇట్లాంటివన్నీ జరుగుతున్నట్లు వాళ్ళు ఇమాజినేషన్‌లో ఉన్నారు. జరగాలి అని కోరుకుంటున్నారు. అట్లాంటివి జరిగి మేమిద్దరం కలిసి ఉండాలి అని అలాంటివి కోరుకుంటున్నారంట. ఎలా ఉన్నారంటే మీరు వాళ్ళకి దక్కితే వాళ్ళు ఒక మంచి పొజిషన్‌లో ఉంటాము. అంటే మీ ప్రేమను గెలుచుకుంటే, మీ యొక్క ఎమోషనల్ బాండింగ్‌ని గెలుచుకుంటే అసలు మమ్మల్ని మించిన వాళ్ళు లేరు. మీరెప్పుడైతే వాళ్ళ పక్కన ఉంటారో మాకన్నీ ఉన్నట్లే అన్నట్టు ఫీల్ అవుతున్నారంట. అంటే the emperor పొజిషన్‌లోకి మేము వెళ్తాము. ఒక స్ట్రాంగ్, యాక్చువల్‌గా వాళ్ళు స్ట్రాంగ్ మైండ్ సెట్‌తోనే ఉన్నారు. మీ ప్రేమ ఏదైతే దొరుకుతుందో, మీ అఫెక్షన్ ఏదైతే దొరుకుతుందో ఆ టైంలో నన్ను మించిన చక్రవర్తి ఎవ్వరూ లేరు. నా ప్రేమలో నేనే మహారాజుని, చక్రవర్తిని అన్నట్లు వాళ్ళు. అంటే ఇక్కడ మేలా, ఫీమేలా అనేది మీరు డివైడ్ చేయొద్దండి. ఎవరికి రెజొనేట్ అవుతుందో వాళ్ళందరూ కూడా వాళ్ళకి వాళ్ళు కనెక్ట్ చేసుకోండి. రెజొనేట్ అయిన పాయింట్స్ అన్నింటినీ కూడా తీసుకోండి. మీకు ఎలా ఉంది, ఏంటి, మీ పార్ట్నర్ ఇలా ఆలోచిస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా నాకు ఏదైనా మీ విషయంలో ఏదైనా కనెక్ట్ అయితే ఖచ్చితంగా నా కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే అలా అలా మీరు ఉంటే చాలు. అంటే మీ సోల్‌మేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉంటే చాలు, నా లైఫ్‌లో అన్నీ వచ్చేస్తాయి. ఆటోమేటిక్‌గా నేను నా లైఫ్‌లో నేను కింగ్ అయిపోతాను. లేదా ఎంపరర్ అయిపోతాను. ఇంకా అసలు నాకు ఎలాంటి ఇది ఉండదు. అన్నిట్లోనూ సక్సెస్ పొందుతాను. అంటే ఒక ఎమోషనల్‌గా నేను స్ట్రాంగ్ అయిపోతే, నేను కోరుకున్న పర్సన్‌తో నేను మంచిగా ఉంటే నాకు మొత్తం దక్కుతాయి. నాకు మొత్తం అన్నీ ఏదైతే ఉందో అవన్నీ కూడా నా చేతిలో వస్తాయి. నేను అంత మనశ్శాంతిగా ఉంటాను అని మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారట. సో, మీ పార్ట్నర్‌కి ఇట్లాంటి ఫీలింగ్స్ అన్నీ ఉన్నాయి అనేది ఇక్కడ రీడింగ్‌లో అయితే తెలుస్తుందండి. సో, ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అవుతుందో, ఎవరికైతే రెజొనేట్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా నా కామెంట్‌లో తెలియచేయండి. రీడింగ్ ఎట్లా ఉంది, ఏంటి అనేది కూడా నా కామెంట్‌లో తెలియచేయండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరెవరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. లైక్ చేయండి. సో, I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. Thank you. Thank you so much అండి. Will meet another video. Thank you. Thank you so much అండి. Will meet another video.